నమస్తే మేడం. నమస్తే అండి. ఏమైందమ్మా? మా పాపకి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి మేడం. ఫార్టీ డేస్కి ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అలా అవుతున్నాయి. స్కానింగ్ తీయించాం మేమే వెళ్ళి. సో స్కాన్లో ఏమని చెప్పారు? నీటి బుడగలు ఉన్నాయని అన్నారు మేడం. అంటే అవి ఎక్కువ బుడగలు ఉంటాయా లేకపోతే దాన్ని మనం ఎలా చేయాలి ఏంటి అనేది అర్థం కావట్లేదు. పీసీఓడి అని అన్నారు మేడం. అయితే ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ముఖ్యంగా మనం డైట్ మోడిఫికేషన్స్, junk food అది అవాయిడ్ చేయాలండి.
చూద్దామండి.
junk food అంటే ఇంకా మనం బయట తినే ఫుడ్స్ కానివ్వండి, మైదా ప్రొడక్ట్స్, లేకపోతే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటాము, బేకరీ ఐటమ్స్ లాంటివి. జంక్ జంక్ ఏం పెట్టం మేడం, అసలు బయట నుంచి కొనేదే లేదు.
రోజుకో
ఒకసారి అలాగా నూడిల్స్ ప్యాకెట్స్ అవి ఉంటాయి కదా మేడం, ఇంట్లోనే చేసుకుంటాం అంతే. అంతేకాని బయట అంతా వెళ్ళి తినం మేడం. రెండు నిమిషాలు ఉడికిపోద్ది కదా మేడం. అది చాలా హెల్దీగా నేను దానిలో కూరగాయలు అవి వేస్తాను మేడం. ఇప్పుడు ఓట్స్ వస్తున్నాయి కదా మేడం, ఓట్స్ దానిలో
కూరగాయలు ఉంటాయి ఆల్రెడీ, ఎండిపోయిన కూరగాయలు అవి ఉంటాయి, అవి కూడా ఇస్తాను మేడం. ఫ్రెష్ కూరగాయలు వేయాలమ్మా.
నేను ఫ్రెష్ కూరగాయలు ఇవ్వాలా మేడం? ఫ్రెష్ కూరగాయలు అంటే నేను ఇంట్లో కట్ చేసి అందులో
ఉడకపెట్టి
ఏమంటారు? ఆ నూడిల్స్ ప్యాకెట్లో వేయమంటారా? అది హెల్తీ కాదు కదండి. దాని
మీద గోధుమల బొమ్మలు అవి ఉంటాయి మేడం, మంచిదని.
అది హెల్తీ ఫుడ్ కాదా మేడం? తెలియదు కదా మేడం, తెలియక ఇస్తాము. సరే ఆపేస్తాను మేడం.